ఉన్నటువంటి వాయుగుండం కారణంగా గడిచిన 48 గంటలుగా కూడా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ వర్షాల ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. దాదాపుగా 40 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైనట్లుగా కూడా వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ భారీ వర్షాల కారణంగా ఇప్పటికే లక్షలాది ఎకరాలు కూడా నీట ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనేక చోట్ల ఇల్లు కూడా కుప్పకూలినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రధానంగా పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి మందస మండలంలో ఉన్న టెబ్బూరు, సవర టెబ్బూరు అనే గ్రామంలో ఇల్లు కుప్పకూలినటువంటి ఘటనలో ఇద్దరు వృద్ధులు కూడా మృతి చెందినటువంటి ఘటన ఒకసారిగా కూడా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఆ రెండు మృతదేహాలను కూడా హరిపురంలో ఉన్నటువంటి సామాజిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ మనం చూడొచ్చు. అయితే నిన్న రాత్రి ఘటన జరిగినటువంటి పరిస్థితుల నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ కొన ఊపిరి ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇద్దరు వృద్ధుల్ని కూడా ఈ ప్రభుత్వ సామాజిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందించే ప్రయత్నం చేసినప్పుడు కూడా చికిత్స తీసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఉండగానే ఇద్దరు వృద్ధులు కూడా మృతి చెందారు. ఈ ఘటనతో ఒకసారిగా కూడా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అసలు ఈ ఘటనకు ప్రధాన కారణాలు ఏంటి అనే విషయాలను కూడా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది యువకులు మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఈ ఘటన అసలు ఎన్ని గంటల సమయంలో జరిగింది, ఏ విధంగా జరిగింది?
సార్, యాక్చువల్గా నిన్న అకాల వర్షాల వల్ల మా ఊర్లో చాలా నష్టం జరిగింది సార్. ఈరోజు మందస మండలం హంసరాల పంచాయతీ సవర టుబ్బూరు అనే మా గిరిజన గ్రామం సార్. నా పేరు ఎస్ నీలకంఠం. ఈరోజు ఏదైతే ఇద్దరు వృద్ధులు చనిపోయినటువంటి సమీప బంధువుని నేను, ఆ గ్రామవాసినే నేను. ఈరోజు మేము నిన్న కురిసినటువంటి వర్షము, మేము గిరిజన కుటుంబాలు, మాకు పక్కా బిల్డింగ్స్లు ఉండవు, మాకు మట్టి గోడలతో మట్టి ఇళ్ళతో మాకు ఉన్నటువంటి ఇల్లులు ఉంటాయి మాకు. అదేవిధంగా ఎన్నో దఫాలుగా ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకున్నాం, మా గ్రామాల్లోన పక్కా బిల్డింగ్స్ కానీ ఇల్లులు కానీ ఇవ్వమని మేము ప్రభుత్వానికి కూడా కోరినప్పటికీ కూడాను ఆరకొర కార్యక్రమాలే తప్ప మాకు సంపూర్ణమైనటువంటి గృహాలు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. నిన్న మా ఊర్లో జరిగినటువంటి సంఘటన ఒకసారి మనం చూసుకున్నట్లయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఓకే.
అయితే ప్రధానంగా సవర చిన్నబుడియ లేదా సవర రూపమ్మ ఆ దంపతులు ఇద్దరు కూడా గత 30 ఏళ్ళుగా కూడా అదే ఇంట్లో నివాసం ఉంటున్నారని కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. వారికి గతంలో తిత్లీ వచ్చిన టైంలో కూడా ఇప్పుడు ఏ ఇంట్లో అయితే ఈ ప్రమాద ఘటన జరిగిందో ఆ ఇల్లు కూడా పాక్షికంగా గతంలో డ్యామేజ్ అయిందని కూడా చెప్తున్నారు. అధికారులకు అనేక సార్లు విన్నవించుకున్నప్పుడు కూడా అధికారులు కూడా పట్టించుకోలేదు. కొత్త కాలనీల విషయంలో కూడా వాళ్ళు పూర్తి స్థాయి సహకారం అందించలేదని కూడా గ్రామంలో చర్చ జరుగుతుంది. ఇదంతా వాస్తవమేనా?
అది వాస్తవం సార్. గతంలో కూడా మేము గతంలో ఇల్లు అనేది 2014 ఆనాటి గవర్నమెంట్లో కూడా పేరు రావడం అనేక రకాలుగా వచ్చింది సార్.
ఈ ఎన్నికల కోడ్ వల్ల ఒక అంటే అకౌంట్లో రూపాయి పడి ఆ జన్ ఏదో అంటారు సార్, ఆ సిస్టమేటిక్ మాకు తెలియదు, అది ఆగిపోయింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ కూడాను అన్ని విధాలుగా మేము అప్లై చేసుకున్నప్పటికి కూడాను ఆ జనరేట్ ప్రాబ్లము ఏదో ప్రాబ్లం అని మన గవర్నమెంట్లో కూడా రాలేదు సార్. అది మీరు అన్నట్టుగా 30 సంవత్సరాల నుంచి అది మీరు వెళ్ళి చూసారు, పరిశీలించమంటున్నారు. ఏదైతే పునాదులు వేసి ఉన్నారో ఆ పునాది పక్కనే ఒక మట్టిల్లు అనేది ఉండేది. ఆ మట్టింట్లోనే ఒక 30-40 సంవత్సరాల నుంచి ఆ మట్టింట్లోనే ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ మట్టిలు తీసి ఏదైతే పునాది వేసుకున్నారో ఆ పునాది తీసి ఒక పక్క గూడులాగా ఒక కుటీరంలాగా ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు సార్. తిత్లీ తుఫాన్ నుంచి ఆ కుటీరంలో ఉంటున్నారు సార్.
కాదు, ఇద్దరు వృద్ధులు కూడా ఒకే రోజు మృతి చెందడం, ఒకే గ్రామంలో ఈ ఘటన జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా బాధగా ఉంది సార్. మేము అసలు దాని గురించి మాట్లాడుకుంటేనే మాకు కన్నీళ్ళు ఆగట్లేదు. కావున ఇదైతే ఇది ప్రభుత్వ లోపమో లేదంటే ప్రకృతి లోపమో మాకు తెలియదు, కానీ ఈరోజు మా గిరిజన కుటుంబాల్లో అలా జరగడం అనేది మాకు చాలా భయాందోళన గురి చేస్తుంది. అదేవిధంగా ఒక మానవత కోణంతో ఆలోచిస్తే చాలా బాధాకరమైనటువంటి ఈ సంఘటనని మేము అంటున్నాం. మా గిరిజనుల తరఫున ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాలాంటి గిరిజన కుటుంబాలకి మెరుగైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలని మీ ద్వారా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు అదే గ్రామానికి చెందిన మరికొంతమంది కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చవర చిన్నబూడియా కూడా దాదాపుగా కూడా మీ వయసుకు సంబంధించినటువంటి వ్యక్తులే, మీతోనే కలిసి ఉండే పరిస్థితులు ఉంటాయి. ఆయన ఏ విధంగా ఉండేవారు ఆ ఇంట్లో?
ఏది ఆ విధంగా ఆ ఇంటికే ఉండేవాళ్ళు. ఉంటే మరి మా అతను మా ఎరకాడే కానీ మరి ఏడు శాతం ఎప్పుడు దగ్గర దగ్గర 50 సంవత్సరం ఆ ఇంట్లో ఉండేవాళ్ళు. చచ్చిపోయినారు ఈ స్పాట్. మరి ఏడు శాతం సార్.
కాదు, ఏ రోజైనా సరే నా ఇల్లు పరిస్థితి ఎలా ఉంది, గవర్నమెంట్ నేను అనేక సార్లు చెప్పాను, నాకు ఎప్పుడు గవర్నమెంట్ సాయం చేయడం లేదు, ఇలాంటి మాటలు ఏమైనా ఏ రోజైనా మీతో కూర్చున్నప్పుడు మాట్లాడిన పరిస్థితి ఉందా?
ఉంది సార్. మరి ఏ గవర్నమెంట్ అని పట్టించుకోలేదు. మరి ఏడు శాతం సార్. అడవి ప్రాంతం అనేసి ఏ గవర్నమెంట్ అయినా అక్కడ మనకి పట్టించుకోవడం లేదు. ఏ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, అది ఇంకా అలాగే అయ్యింది. మరి ఇప్పుడు ఏడు శాతం సార్.
అయితే ప్రధానంగా అయితే మాత్రం ఈ ఘటనకి ఒకవైపు అధిక వర్షాల కారణం అని చెప్తున్నప్పుడు కూడా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ సవరబూడియా గ్రామంలో ఇద్దరు వృద్ధులు ఒకే రోజు మృతి చెందినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అయితే మాత్రం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా గిరిజనుల తాలూకా తలరాతలు మారడం లేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా తమ ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా సరే వెనుకబడినటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ఈ ప్రభుత్వ హయాంలోనైనా సరే పక్క ఇల్లు నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకారాలు అందించాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం చూస్తున్నాం. కెమెరా పర్సన్ తిరుమలతో Shravan, C news YouTube channel, Srikakulam నుంచి.